Process of forming the state of Telangana will be initiated.
ఈ పదవులు ఎవరికి కావాలా? ఒక్క ఆఫ్టర్ ఆల్ డిప్యూటీ స్పీకర్ రాజీనామా కాదు, ఈరోజు మూడు రాజీనామాలు నీకు పంపిస్తా ఉన్నాను.
కరీంనగర్ గడ్డకు వందనం, కరీంనగర్ బిడ్డకు వందనం. అవసరమైతే తల నరుక్కుంటా కానీ.
ఈరోజు ఆ రోజు ఏదైతే ఇరవై తొమ్మిది నవంబర్ నాడు కేసీఆర్ గారు చేసిన దీక్ష ఫలితంగానే ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఢిల్లీలో మెడలు వంచి ఈ రోజు తెలంగాణ రావడానికి కారణమైనటువంటి ఈ రోజు కార్యక్రమాన్ని దీక్ష దివస్గా మన ప్రతి సంవత్సరం నిర్వహించుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు నల్లగొండ క్లాక్ టవర్లో నల్లగొండ జిల్లా వ్యాప్తంగా అక్కడ పెద్ద ఎత్తున దీక్ష దివస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మిర్యాలగూడ నియోజకవర్గం నుంచి, మిర్యాలగూడ టౌన్ నుంచి అత్యధికంగా భారీ ఎత్తున ర్యాలీగా బయలుదేరి ఈరోజు యొక్క దీక్ష దివస్ కార్యక్రమానికి విజయవంతం చేయాలని కోరుకుంటూ దాంట్లో భాగంగా పాల్పంచుకోవడానికి మేమందరం ర్యాలీగా తరలి వెళ్తున్నాము.
నవంబర్ ఇరవై తొమ్మిదిన దీక్షా దివస్ సందర్భంగా నల్గొండలో జరిగే క్లాక్ టవర్ ప్రాంతంలో జరిగే బీఆర్ఎస్ దీక్షా శిబిరాన్ని విజయవంతం చేయడానికి మిర్యాలగూడ నుంచి మా పార్టీ శ్రేణులందరూ కూడా మరి నల్గొండకు తరలి వెళ్ళడం జరుగుతూ ఉంది. ఆనాడు అరవై సంవత్సరాల తెలంగాణ పోరాటాన్ని, ఆ కళని సాకారం చేయడానికి కేసీఆర్ గారి సపోర్టు తెలంగాణ వస్తుగా అనే నినాదంతో మరి ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడ్డ తర్వాత వెంబటే మరి తెలంగాణ ప్రకటన ఆ రోజున కాంగ్రెస్ గవర్నమెంట్ మెడలు వంచి తెలంగాణ ప్రకటన చేయడం జరిగింది. రాదనుకుని సాధించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు బ్రహ్మాండంగా మేము అభివృద్ధి చేసుకున్నాం. కల్లిబొల్లి ఆ తర్వాత కల్లిబొల్లి మాటలతో ప్రజలకు తీర్చలేని అబద్ధాలు చెప్పి అనవసరమైన హామీలు ఇచ్చి మళ్ళీ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ చెరబట్టింది. కాబట్టి ఆ చెర నుంచి తెలంగాణ ప్రాంతాన్ని, తెలంగాణ ప్రజల్ని రక్షించడానికి మళ్ళీ దీక్షా దివస్ని ఆనించే ఉద్యమాన్ని మరి భారీ ఎత్తున ప్రజల్లోకి తీసుకుపోయి ప్రజలందరినీ సమాయత్తమై ప్రజలందరికీ కూడా న్యాయం జరిగే విధంగా కాంగ్రెస్ కబంధాస్తాల నుంచి ప్రజలందరినీ బయట చేసి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేయడానికి మేమందరం కూడా మా పార్టీ శ్రేణులందరూ కూడా మరి సిద్ధ ప్రజల్లో ఉండి తెలంగాణ సాయుధ పోరాటాన్ని ఆ రోజు ఆ సాయుధ పోరాటాన్ని తలపించే విధంగా తెలంగాణ ఉద్యమాన్ని తలపించే విధంగా మళ్ళీ పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని మన కాంగ్రెస్ పార్టీ కబంధ హస్తాల నుంచి విడిపించే ప్రయత్నం మేము చేస్తున్నాం. కాబట్టి సమాజంలో ఉన్న ప్రజలందరూ కూడా అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి అండదండగా ఉండాల్సిందిగా మాజీ శాసనసభ్యులు మిర్యాలగూడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ భాస్కరరావు గారి నాయకత్వంలో వందలాదిగా మేము ఈరోజు నల్గొండ కదిలి వెళ్తున్నాం. జిల్లాలో అందరికంటే ముందుగా మా శ్రేణులు అక్కడ పోయి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసే దిశగా ప్రయత్నం చేస్తున్నాం.
దీక్షా దివస్ కార్యక్రమానికి కేటీఆర్ గారి పిలుపు మేరకు మాజీ శాసనసభ్యులు నల్లగోతు భాస్కర్ రావు గారి నాయకత్వంలో మా పార్టీ ఆఫీస్ నుంచి భారీ ఎత్తుగా కార్ల సమీకరణ చేసి వాటి వార్డు నుండి ప్రతి వార్డు నుంచి యాభై వెహికల్ తీసుకొని మిర్యాలగూడ పట్టణంలో భారీ ర్యాలీగా కార్ల ర్యాలీ ద్వారా మేము నల్గొండ దీక్షా దివాస్ కార్యక్రమానికి బయలుదేరుతున్నాం.
కొంచెం వెనక జరుగురు, వెనక జరగ. మీరు కొంచెం మీద పడుతురు కొంచెం.
తెలంగాణ రాష్ట్ర సాధనే ధ్యేయంగా
హలో,
టిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఆనాడు నవంబర్ ఇరవై తొమ్మిదిన దీక్షా దివస్ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఆ,
దాని దాని ఫలితంగానే ఈరోజు మన కేసీఆర్ గారి ఆధ్వర్యంలో సకల జనుల తెలంగాణ సకల జన ప్రజల ఆధ్వర్యంలో తెలంగాణ సాధించుకోవడం జరిగింది.
ఇక మాది ఇప్పుడే చెప్పొచ్చిన, ఇక మనం కాకపోతే ఇక బంద్ చేయి ప్రశాంతం భయ. ఆ?
ఆ కార్యక్రమం తీసుకొని ఈరోజు నల్గొండ కలెక్టర్ పెద్ద ఎత్తున మరి దీక్ష దివస్ కార్యక్రమం మరి మిర్యాలగూడ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మాజీ ఎమ్మెల్యే గౌరవ నల్లగోతు భాస్కర్ గారి ఆధ్వర్యంలో మిర్యాలగూడ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున టీఆర్ఎస్ శ్రేణులు మరి కదిలి రావడం జరిగింది.
మిమ్మల్ని చేస్తూ ఉండు, ఒక రెండు నిమిషాలు బ్యాట్ తీసుకో.
ఈ యొక్క కార్యక్రమాన్ని విజయం చేసిన తెలంగాణ కార్యకర్తలందరికీ ప్రజలందరికీ ధన్యవాదాలు.
తెలంగాణ వచ్చుడా కేసీఆర్ నచ్చుడా అనే నిదానంతో రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన ఇదే దినాన్ని కేసీఆర్ గారు మాకు పురస్కరించిన రోజును ప్రతి సంవత్సరం పండగ వాతావరణంలో మేమందరం నెలకొల్పుకోవడం జరుగుతుంది. ఈ రోజు మా భాస్కర్రావు గారి పిలుపు మేరకు, పార్టీ ఇన్ఛార్జి భాస్కర్రావు గారి పిలుపు మేరకు మేమంతా వందలాదిగా కార్లలో తరలి క్లాక్ టవర్ దిశగా ప్రయాణం చేస్తున్నాం. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాకుండా పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు ఈ విధంగా తరలి వచ్చిన ప్రత్యేక ప్రతి ఒక్క కార్యకర్తకి నా యొక్క పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. పార్టీ ఆపద ఉన్నప్పుడు అండదండలు ఉన్న ప్రతి ఏ కార్యకర్తని మర్చిపోకుండా ప్రతి ఒక్క కార్యకర్తకి అండదండగా ఉంటామని తెలియజేస్తూ ఈ యొక్క దీక్ష దివస్ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుని తిరిగి వస్తామని తెలియజేస్తూ.
తెలంగాణ తెచ్చే విషయంలో తల దించుకునే ప్రసక్తే లేదు. జై తెలంగాణ.
U P A government has betrayed the people of Telangana. In protest of the non-compliance of the promise made by the U P A government, I am tendering my resignation.
ముందుకు రండి, పిడికిలు బిగించండి, ఒకటే నిర్ణయం తీసుకోండి. కేసీఆర్ శవయాత్రలో పాల్గొందామా, తెలంగాణ విజయయాత్రలో పాల్గొందాం? Take a decision. The time has come.
స్వాతంత్రం తెచ్చిన గాంధీ గారి యొక్క ఇప్పటి వరకు ఎవరు ఎన్ని చెప్పినా ఆ ఒక్క గాంధీ మహాత్ముడికే స్వాతంత్రం, భారతదేశం స్వాతంత్రం తెచ్చిన విలువ దక్కింది. ఇక సూర్యచంద్రుడు ఉన్నంత వరకు ఆ గాంధీ గారి పేరే చిరస్థాయిగా ఉంటుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం అరవై తొమ్మిది ఉద్యమం నుంచి, ఎందుకంటే నేను అరవై తొమ్మిది ఉద్యమంలో కాలేజీ చదువుతూ మొట్టమొదటి నిరాహార దీక్ష, ఎందుకంటే నేను ఎప్పుడు ఎవరికి చెప్పుకోలేదు, మొట్టమొదటి నిరాహార దీక్ష నా మిత్రుడు రవీంద్రనాథ్ని గాంధీ చౌక్లో, ఖమ్మం గాంధీ చౌక్లో నిరాహార దీక్ష కూర్చోబెట్టి మేము పద్నాలుగు రోజులు చేసిన తర్వాత ఆ రోజు ఎన్ఆర్రావు హోమ్ మినిస్టర్ ఆయన మమ్మల్ని అందరినీ దెబ్బలు కొట్టి నేలకొండపల్లి పోలీస్ స్టేషన్లో నెల రోజులు మమ్మల్ని నిర్బంధించి ఈ ఆ రోజు కేసులు ఇరవై ఎనిమిది కేసులు పెట్టడం జరిగింది. అయినా ఆ రోజు మరి నాయకులందరూ కూడా మళ్ళా గుట్టిగానే దాన్ని కాంగ్రెస్ దాసోహం చేసినారు. కానీ నిజంగా ఇక రాదా తెలంగాణ ఆ రోజు ఉన్న వాళ్ళు అనుకుంటే నిజంగా కేసీఆర్ పుట్టినాడు. కేసీఆర్ యొక్క పుట్టడంతోనే ఇలా తెలంగాణ ప్రజలందరం కూడా సస్యశ్యామలంగా భారతదేశానికి అన్నం పెట్టే రాష్ట్రంగా తీర్చిదిద్దినట్టు ఒక్క కేసీఆర్ వల్ల అయింది. అయ్యా కేసీఆర్కి వెళ్ళిన కాళేశ్వరం వద్దట, కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లు తీసుకొచ్చాము మూసి వదులుతాడట.
మరి కాళేశ్వరమే బాగలేదని నువ్వు కేసులు పెడతానంటే మళ్ళీ ఆ నీళ్లు తీసుకొచ్చి మూసీలో వదులుతానంటూ మరి అది ఆ యొక్క మాట్లాడేటువంటి అర్థం ఉండాలి. ఇక్కడ దామర్చర్లో యాదాద్రి పవర్ ప్లాంట్ వద్దని జిల్లా మంత్రి గారు మూసేస్తాం, మేము ప్రభుత్వం రంగంలో మూసేస్తా ఉన్నారు. రేపు ఇనాగ్రేషన్ పోతున్నారు. మరి ఇదంతా మాట్లాడటానికి మీకు సిగ్గుండాలి వాళ్ళందరికీ. అందుకనే ఏ విషయంలో అన్ని విషయాలు మీకు తెలుసు. మన జిల్లాలో కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అరాచకాలు చేస్తానికి ఆలోచన చేసినా కూడా మీరు ఏం భయపడక్కర్లేదు. మేమందరం కలిసికట్టుగా జగదీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎక్కడ కావాలంటే అక్కడికి మన రాష్ట్ర నాయకత్వం కేటీఆర్ గారు, మరి కేసీఆర్ గారు, హరీష్ రావు గారు కూడా మన దగ్గరికి ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తారు. కానీ ఎందుకంటే అన్ని విషయాలు మేము తోడునీడగా ఉంటాం. రాబోయే రోజుల్లో మనం అన్ని రకాల్లో కూడా మున్ముందుగా మన బీఆర్ఎస్ పార్టీని తీసుకుపోవాలని చెప్పి మన జిల్లా మరి జగదీష్ రెడ్డి గారు, మన మంత్రి జగదీష్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు నడవాలని చెప్పి కోరుతూ.